అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. కోడలకు బుద్ధి చెప్పి అత్తెటో అయిందట. అవో గట్లనే ఉన్నది congress పార్టీ కథ. పార్టీ మారినోళ్లను రాళ్లతోటి కొట్టి సంపాలే అని అనుకొచ్చిండు మన ముఖ్యమంత్రి సారు. కానీ నిస్సిగ్గుగా ఇప్పుడే సారే మందిండ్లకు పోయి కండువాలు కప్పుతాండు. పార్టీ మారినోళ్ల మీద వేటెయ్యాలి అని యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది congress పార్టీ. ఇప్పుడు మళ్ళా అడ్డగోలుగా మంది పార్టీ వాళ్ళను గుంజుకుంటున్నది కూడా వాళ్ళే. ఇక మరి వాళ్ళు చేసిన చట్టం మీదనే వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉన్నదో చూడుండ్రి. చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి కాని పనులు అన్నట్టున్నది congress వ్యవహారమని మండిపడ్డాడు మాజీ మంత్రి రామన్న. యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది congress పార్టీనే. ఇప్పుడు వలసలను ప్రోత్సహించేది కూడా congress పార్టీనే. వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఒక్క హామీ కూడా నెరవేరలే. congress ఆరు గ్యారంటీలు మర్చిపోయి ఆరుగురు ఎమ్మెల్యేలు ఆరుగురు ఎమ్మెల్సీలను చేర్చుకుంది. రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుండ్రు. గోవా, కర్ణాటకల బీజేపీ congress ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని రాహుల్ చెప్పుకుంటా ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తన పార్టీలో చేర్చుకుంటుండ్రు. మణిపూర్లో ఎమ్మెల్యే పార్టీ ఫిరాయిస్తే ఆ ఎమ్మెల్యేను సుప్రీంకోర్టు డిస్క్వాలిఫై చేసింది. ఎవ్వలైనా ఎమ్మెల్యే ఎంపీ పార్టీ ఫిరాయిస్తే వారిని డిస్క్వాలిఫై అయ్యేలా చట్టం తీసుకురావాలని రాహుల్ గాంధీ చెప్పిండు. మరి ఇప్పుడేం చేస్తాడు? పార్లమెంట్లో రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చూపిస్తాడు, కానీ ఆ రాజ్యాంగాన్ని ఫాలో కాడు. తెలంగాణలో ఎమ్మెల్యేలను ఎన్ని కోట్లు ఇచ్చి కొనుగోలు చేస్తుండ్రు? congress పార్టీ చేస్తున్న అరాచకాలను ఢిల్లీలో బయట పెడతాం. పార్టీ మారే ఎమ్మెల్యేల మీద స్పీకర్ చర్యలు తీసుకోకుంటే పార్టీ ఫిరాయింపుల మీద సుప్రీంకోర్టుకు పోతాం. పార్టీ ఫిరాయింపుల మీద రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తామనుకుంటాం. మస్తుగా మండిపడ్డాడు ktr సారు.